METRO UDAYAM News కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కేంద్రంలో మీకోసం మేమున్నాం టీం నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారం అన్నదానం నూట పదిహేనవ వార కార్యక్రమంలో భాగంగా కీర్తిశేషులు తోటపల్లి రాములు జ్ఞాపకార్థం వారి కుమారులు పంపిన ఐదు వేల రూపాయల వితరణతో ఈరోజు మధ్యాహ్నం చర్ల గాంధీ బొమ్మ సెంటర్ వద్ద సుమారు మూడు వందల మందికి ఉచిత భోజనాలు పెట్టడం జరిగింది. పేదవారికి ఈ విధంగా అన్నదానం చేయడం ఎంతో పుణ్యకారకమని చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో దాతలు తోటపల్లి నరసింహారావు, మాధవరావు, శ్రీను, ముమ్మనేని అరవింద్, మర్లా ప్రసాద్, పరిటాల రమణ మాస్టర్, దొడ్డి సూరిబాబు, గొట్టిపాటి శ్రీనివాసరావు, జవాది సతీష్, నెహ్రూ, గొమ్ముగూడెం చారి, దొడ్డా ప్రభుదాస్, కుమారి శ్రీను తదితరులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ ఉప్పు ప్యాకెట్ ఇక్కడే ఉంచండి.